IPL 2024 సీజన్లో భాగంగా రాజస్థాన్ రాయల్స్తో జరుగుతున్న మ్యాచ్లో Mumbai Indians 180 పరుగుల లక్ష్యాన్ని నమోదు చేసింది. సందీప్ శర్మ నిప్పులు చెరగడంతో Mumbai Indians బ్యాటర్లు పెవిలియన్కు క్యూ కట్టారు. స్టార్ బ్యాటర్లు విఫలమైన వేళ తెలుగు తేజ తిలక్ వర్మ విధ్వంసకర బ్యాటింగ్తో ఆదుకున్నాడు. దాంతో ముందుగా బ్యాటింగ్ చేసిన Mumbai Indians నిర్ణీత 20 ఓవర్లలో 9 వికెట్లకు 179 పరుగులు చేసింది. తిలక్ వర్మకు తోడుగా నేహల్ వదేరా రాణించాడు. Rajastan Royals బౌలర్లలో సందీప్ శర్మ 5 వికెట్లతో Mumbai Indians పతనాన్ని శాసించగా Trent Boults 2 వికెట్లు తీశాడు. అశ్విన్, చాహల్ తలో వికెట్ పడగొట్టారు. టాస్ గెలిచి బ్యాటింగ్కు దిగిన Mumbai Indians కు ఆదిలోనే గట్టి షాక్ తగిలింది. Trent Boults వేసిన తొలి ఓవర్లోనే రోహిత్ శర్మ కీపర్ క్యాచ్గా వెనుదిరిగాడు. సందీప్ శర్మ వేసిన ఆ మరుసటి ఓవర్లోనే Ishan Kishan డకౌట్ అయ్యాడు. తన మరుసటి ఓవర్లో సూర్యకుమార్ యాదవ్ను కూడా సందీప్ శర్మ పెవిలియన్ చేర్చాడు. దాంతో Mumbai Indians 20 పరుగులకే 3 వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో పడింది. ఈ పరిస్థితుల్లో తిలక్ వర్మ, Mohammad Nabi ఆచితూచి ఆడారు. దాంతో పవర్ ప్లేలో ముంబై 3 వికెట్లకు 45 పరుగులు చేసింది. ఆ వెంటనే Sanju Samson తన ట్రంప్ కార్డు యుజ్వేంద్ర చహల్ను రంగంలోకి దింపగా అతను మహమ్మద్ నబీని రిటర్న్ క్యాచ్తో బోల్తా కొట్టించాడు. ఈ వికెట్తో IPL లో 200 వికెట్లు మైలురాయి అందుకున్నాడు. ఈ ఘనతను అందుకున్న తొలి బౌలర్గా చరిత్రకెక్కాడు. క్రీజులోకి వచ్చిన నేహల్ వదేరాతో తిలక్ వర్మ చెలరేగాడు. ఈ ఇద్దరు దూకుడుగా ఆడుతూ స్కోర్ బోర్డును పరిగెత్తించారు. ఈ క్రమంలోనే తిలక్ వర్మ 38 బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. మరోవైపు నేహల్ వదేరా ఒక్క పరుగు దూరంలో హాఫ్ సెంచరీ చేజార్చుకున్నాడు. Trent Boults బౌలింగ్లో క్యాచ్ అవుట్గా వెనుతిరిగాడు. దాంతో ఐదో వికెట్కు నమోదైన 100 పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. ఆ తర్వాత క్రీజులోకి వచ్చిన కెప్టెన్ Hardhik Pandya దారుణంగా విఫలమవ్వగా భారీ షాట్ ఆడే ప్రయత్నంలో తిలక్ వర్మ కూడా వెనుతిరిగాడు. హార్దిక్ను Aavesh Khan అవుట్ చేయగా తిలక్ వర్మ, గెరాల్డ్ కోయెట్టీలను సందీప్ శర్మ పెవిలియన్ చేర్చి 5 వికెట్ల ఘనతను అందుకున్నాడు. చివరి ఓవర్లో టీమ్ డేవిడ్తో పాటు 3 వికెట్లు తీసి ముంబై పతనాన్ని శాసించాడు. దాంతో ముంబై 177 పరుగులకే పరిమితమయ్యింది.